మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారు నిన్న అకాల మరణంతో మా వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులు అర్పించడం జరిగింది. రామ్మూర్తి నాయుడు గారు గతంలో తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది వరకు కూడా ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించారు. ఆయనకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సహోదరుడు మాజీ శాసనసభ్యుడు చంద్రగిరి, అతని ఆరోగ్యం ఒక పదహైదేళ్లుగా బాగలేదు. అతడు రెస్ట్లోనే ఉన్నాడు. అతని ఆరోగ్యం పూర్తిగా నశించడం వల్ల స్వర్గస్థుడు కావడం జరిగింది. కానీ ఎందుకంటే అతనితో బాగా నాకు సన్నిహిత సంబంధం ఉండేది. ఎందువల్ల అంటే ఆ రోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు, ఈయన సహోదరుడు చంద్రగిరికి ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు తిరుమలలో కానీ చంద్రగిరిలో కానీ కార్యకర్తల విషయంలో కానీ రైతుల విషయంలో కానీ ఏ నాయకుడు పట్టించుకోనంత ఎక్కువగా అతడు ఏది అడిగినా వెనకాలండి ఆఫీసులకు వెళ్ళి సీఎం యొక్క సహోదరుడు అనే ఒక అహం లేకుండా కార్యకర్తల కోసం, ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజల కోసం ఏ పని అడిగినా వెంటనే చేసేవాళ్ళు. ఒకసారి రెండు సార్లు నేను తిరుమల వెళ్ళినప్పుడు వేరే పని ఏదన్నా అడిగితే తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మన అందరి తరఫున ఆ భగవంతుని ప్రార్థించుకుందాము. ఆ వెంకటేశ్వర స్వామిని అతని కుటుంబానికి కానీ, అతని కుమారులకు కానీ, అతని భార్యకు కానీ జీవితం ఉన్నంత కాలము సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఆర్య ఆరోగ్యాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము. అతని ఆదర్శవంతంగా తీసుకొని రాబోయే నాయకులు కూడా శాసనసభ్యులుగా ఉన్నంత వరకు, పదవిలో ఉన్నంత వరకు అతడు ఏ విధంగా పనిచేశాడో ఆ విధంగా పనిచేయాలనేసి, అదేవిధంగా అతని యొక్క సోదరుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అతని పరిధి శాసనసభ్యుడు కాబట్టి అంతవరకే పనిచేయడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకోవాలనేసి అందరినీ కోరుకుంటున్నాము. అమ్మ రామ్మూర్తి నాయుడు అమర్హాయ్.